పొరుగు రాష్ట్రాలతో కాదు న్యూయార్క్ సింగపూర్ దుబాయ్ లాంటి నగరాలతో పోటీ పడుతున్నామని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పునరుద్ఘాటించారు డిసెంబర్ ఎనిమిది తొమ్మిది తేదీల్లో నిర్వహించే గ్లోబల్ సమ్మిట్లో రాష్ట్ర సత్తాను ప్రపంచానికి చాటుతామని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు భారత ఫ్యూచర్ సిటీలో ఈశాని రాష్ట్రాలకు ఉచితంగా స్థలాలు ఇస్తామని హామీ ఇచ్చారు హైదరాబాద్లోని హైటెక్స్ లో జరిగిన తెలంగాణ ఈశాన్య రాష్ట్రాల సాంకేతిక సాంస్కృతిక వేడుకల్లో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ దంపతులు త్రిపుర గవర్నర్ నల్లు ఇంద్రసేనారెడ్డి మంత్రులు శ్రీనివాస్ శ్రీనివాసరెడ్డి జూపల్లి కృష్ణారావు సీతక్క సిఎస్ రామకృష్ణారావు డీజీపీ శివధర్ రెడ్డి ఇతర అధికారులు పాల్గొన్నారు అభివృద్ధి పదంలో ఈశాన్య రాష్ట్రాలు దూసుకెళ్తున్నాయని త్రిపుర గవర్నర్ ఇంద్రసేనారెడ్డి పేర్కొన్నారు త్రిపుర ఈశాన్య భారతానికి ముఖద్వారంగా మారనుందని అభిప్రాయపడ్డారు ఐకమత్య భారత్ను ఆవిష్కరించేందుకు ఈ వేడుక నిర్వహిస్తున్నామని గవర్నర్ జిష్ణుదేవ్ వర్మ అన్నారు this festival was best meant for hyderabad as a quite a different festival. a cultural festival should not have healthcare or a healthcare festival should not have culture. we thought of it in a different way that every art is a science and every science is an art. we believe that everything is scientific and every science has a beauty in it, so it is art. the best way or the best way to go forward is gyan and bigyan, which are together. so in this festival, ఇట్ కమ్స్ విత్ దట్ మోటో జ్ఞాన విజ్ఞాన సహితం వాజ్ ఏక్ భారత్ శ్రేష్ట భారత్ ది కాన్సెప్ట్ ఆఫ్ యూనిటీ స్పెసిఫిక్గా ఎనిమిది రాష్ట్రాల నుండి ఇక్కడ ఈ రకమైనటువంటి కార్యక్రమం తీసుకోవటం ఎంతో సంతోషకరమైనటువంటి విషయం త్రిపుర రాబోయేటువంటి రోజులలో నార్త్ ఈస్టర్న్ స్టేట్స్కే కాకుండా నార్త్ ఈస్ట్ ఏషియన్ దేనికి కూడా ఒక ప్రముఖమైనటువంటి గేట్ వే కాబోతుంది ఎందుకంటే త్రిపుర నుండి సబ్ రూమ్ ద్వారా చిట్టగాంగ్కి రోడ్ కనెక్టివిటీ వచ్చేసింది దానివల్ల మూడు రోజులు నాలుగు రోజులు పడుతుంది చిట్టగాంగ్ ద్వారా అయితే ఎనిమిది గంటలలో మనం త్రిపుర వెళ్ళొచ్చు కంకర కావాలన్నా బెందడి కావాలన్నా సిమెంట్ స్టీల్ కావాలన్నా ఇక్కడి నుండి అక్కడికి వెళ్లాలి దిస్ ఫెస్టివల్ సెలబ్రేట్ ద స్పిరిట్ ఆఫ్ యూనిటీ Between Telangana and Northeast. The Northeast is a beautiful, diverse, environmentally rich, culturally strong and vibrant. Sadly, as a part of India, we have not discovered fully and properly. We Telugu people feel the pain of our brothers and sisters of the Northeast. We need to ensure we understand and connect with the culture and people of Northeast states better. There are a lot of people from Northeast in Hyderabad, Telangana. They are very successful in all fields software, pharma, healthcare, tourism, hospitality, startups, education, and sports. As a Chief Minister of Telangana, I thank them for successfully integrating in our society and contributing to our success. I wanted to mention here already we have started a cultural exchange. We have given our Telangana brother as a governor of Tripura. Now, Tripura brother is representing as a Telangana governor and eight states in creating India's first northeast annex at Bharat, future city.